సో గాయస్ మొత్తం అయితే విలేజ్కి వచ్చినాం అనమాట. ఈ బొక్క ఆడ వచ్చేయండు మధ్యలో అక్కడ. ఇలా వంట చక్కగా కాకపోతే ఇలా పని చెప్పాలన్నమాట. సో ఇది మా శశాన్ వాళ్ళ విలేజ్ అనమాట. సో కళ్ళు తాగడం వల్ల ఎన్ని ఉపయోగాలు అనేవి మీకు ఈ వీడియో ద్వారా తెలుస్తుంది చూడండి. ఈడ ఒకడు అవుట్ అయిపోతాడు ఎట్లయినా. మా వాళ్ళు కళ్ళు దేనికి పోతురు, మా వాడు పొయ్యి పెట్టిండు ఆల్రెడీ స్టార్ట్ చేసాడు, వీడు చికెన్ అడుగుతుండు. నా పని ఇగో ఉల్లిగడ్డలు కోసుడు అవుతుంది గాయస్. నా పని ఏమో ఇగో ఇది ఉల్లిగడ్డలు కోసుడు అవుతుంది. ఇక్కడ లొకేషన్ అయితే మంచిగా ఉందన్నమాట. పైన మొత్తం గుట్ట మీద హైలైట్ ఉంది, బాగుంది. సో గాయస్ ఇగో మొత్తం ఇట్లా వర్షం వచ్చేటట్టు ఉంది. సో మా వాళ్ళ పని ఇక్కడ ఇగో వంట పని చూడాలి ఎక్కడ దాకా వస్తుందో. ఇగో so finally cooking.
Baby, 'cause your love's like a dynamite. I don't wanna love you when I'm faded. I can feel your heart need to save it. 'Cause your love's underrated. 'Cause your love's underrated. And I don't wanna lose what we've got tonight. Baby, 'cause your love's like a dynamite. I don't wanna love you when I'm faded. I can feel your heart need a saving. 'Cause your love's underrated. Deep in my heart, I know you're irreplaceable. Together unstoppable. And I feel your frequency.
Yeah guys finally mutton మధ్యలోకి వచ్చేసింది, అంటే కుకింగ్కి లాస్ట్లో స్టేజ్లో ఉందన్నమాట.
Let you down. We're running round in circles. Our love feels so invincible.
oh Guys మా వాళ్ళు కళ్ళు బీభత్సంగా ఇది లైట్ డార్క్ అయిపోయింది, చీకటి ఏం కనిపిస్తలేదు, వీళ్ళు ఇంకా కానిస్తలేరు, కుక్కలు అయితే తీసుకుడు కూసురు. గాయస్ విలేజ్ అక్కడ మనం గుట్ట మీదకి వచ్చాం, ఫుల్ డార్క్ అనమాట. డార్క్ లో వీళ్ళు చూడు ఇట్లా ఎంజాయ్ చేస్తారు వీళ్ళు. ఈడ నల్లి బొక్క కొడుతుండు గట్టిగా.
You're the picture perfect, you're my mind painted. Ooh, and I don't wanna.